Hi, welcome to A N R tutorials. Government of India Ministry of Railways నుంచి మనకు ఒక నోటీస్ అనేది రావడం జరిగింది. గతంలో కేవలం ఆర్ఆర్సి వెబ్సైట్లలో మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆర్ఆర్బి వెబ్సైట్లలో కూడా ఈ నోటీస్ అనేది సర్క్యులేట్ అవుతుంది. సో ఇది గ్రూప్ డికి సంబంధించిన నోటీస్ అనమాట. ఇక్కడ మనకి పైన క్లియర్గా ఇవ్వడం జరిగింది. Attention, educational qualification for railway jobs in level one. So level one అంటే మనకి గ్రూప్ డి కిందే వస్తాయి మనకన్నీ. సో దీని సారాంశం ఏంటి అంటే, మేము ఏదైతే గ్రూప్ డి పోస్టులు ఉన్నాయో, లెవెన్ లెవెల్ వన్ పోస్టులు ఉన్నాయో వాటి యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ని చేంజ్ చేస్తున్నామని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. గతంలో కేవలం టెన్త్ క్లాస్ మాత్రమే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇచ్చాము. కానీ ఈసారి మాత్రము అంటే ఇక నుంచి రాబోయే నోటిఫికేషన్లకు మాత్రము టెన్త్ క్లాస్తో పాటు నాక్ అయినా ఉండాలి, నేషనల్ అప్రెం అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ అయినా ఉండాలి, లేదా టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ అయినా ఉండాలి. కేవలం టెన్త్ క్లాస్ వాళ్ళు మాత్రము అన్ని పోస్టులు వర్తించవు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది. ఇది ఈ పీడిఎఫ్ మీకు ఆర్ఆర్బి వెబ్సైట్లలో కూడా మీకు దొరుకుతుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు, మేము కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ మాత్రమే ఇచ్చాము, అది కూడా రిలాక్సేషన్ ఇచ్చాము. ఏ ఏ నోటిఫికేషన్లకు ఇచ్చామంటే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన ఆర్ఆర్సి గ్రూప్ డి, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఆర్ఆర్సి గ్రూప్ డి, ఈ రెండు నోటిఫికేషన్లకు మాత్రమే మేము టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ రిలాక్సేషన్గా ఇచ్చాము. యాక్చువల్లీ అయితే అది టెన్త్ క్లాస్కి క్వాలిఫికేషన్ పోస్టులు కావు, అవి అవి టెన్త్ క్లాస్తో పాటు నాక్ సర్టిఫికెట్ అయినా ఉండాలి, అదేవిధంగా టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ సర్టిఫికెట్ అయినా ఉండాలి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక నుంచి రాబోయే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆఫ్టర్ టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు, థర్డ్ పారాలో ఉంది. ఆఫ్టర్ టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత వచ్చే పోస్టుల అన్నిటికీ లేకపోతే అన్ని నోటిఫికేషన్లకి మేము టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ లేదా నాక్ని మేము ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్గా ఫిక్స్ చేస్తున్నామని ఇచ్చారు. అదేవిధంగా దీంట్లో మొత్తానికే అసలు టెన్త్ క్లాస్కి అవైలబుల్ లేదు, ఎటువంటి పోస్టులు కూడా ఉండవని కూడా మనకి ఏం చెప్పలేదు. టెన్త్ క్లాస్ కూడా కొన్ని రకాల పోస్టులు ఉంటాయి. ఏవైతే నాన్ టెక్నికల్ పోస్టులు ఉన్నాయో మీకు గ్రూప్ డిలో సివిల్కి, అదేవిధంగా సిగ్నల్ అండ్ టెలికామ్కి, సిగ్నల్ అండ్ టెలికామ్ కూడా ఇప్పుడు ఐటీఐ క్వాలిఫికేషన్ చేశారు. పోయినసారి మాత్రం సిగ్నల్ అండ్ టెలికామ్ కూడా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఉండేది, కానీ ఈసారి మాత్రం దాన్ని కూడా టెక్నికల్ పోస్ట్ చేశారు. ఏదైతే మనకి సివిల్ సివిల్ డిపార్ట్మెంట్ ఉన్నాయో, అదేవిధంగా mechanical department, electric electrical department, signal and telecom department, ఈ నాలుగు డిపార్ట్మెంట్లలో ఎవరైతే లెవెల్ వన్ పోస్టులకి జాయిన్ అవుతారో లేకపోతే లెవెల్ వన్ పోస్టులకి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఈ ఐటీఐ లేకపోతే నాక్ సర్టిఫికెట్ ఉండాలి టెన్త్తో పాటు. మిగతా అన్ని డిపార్ట్మెంట్లకి జస్ట్ టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని మనకి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది థర్డ్ పేరాలో. సో ఎవరైతే ఇప్పుడు నాకు చాలా మంది గ్రూప్ డి గురించి అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఎవరికైనా ఒకటి ఉందంటే, ఈసారి ఐటీఐ ఓన్లీ కేవలం ఐటీఐ ఉంటుందా, టెన్త్ ఉంటుందా అని. నేను గతం నుంచి మీకు చాలా సార్లు చెప్తానే ఉన్నాను, ఐటీఐతో పాటు టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు కూడా ఎలిజిబులే. కాకపోతే పోయినసారి మాత్రం టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళకి అన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ ఉండేది. ఈసారి మాత్రము టెక్నికల్ పోస్టులకి టెన్త్ క్లాస్ వాళ్ళకి ఎలిజిబిలిటీ తీసేశాడు. మిగతా డిపార్ట్మెంట్లకు మాత్రమే టెన్త్ క్లాస్ వాళ్ళకి ఎలిజిబిలిటీ అనేది ఉంది. ఇది ఆర్ఆర్బి నుంచి ఆర్ఆర్సి నుంచి వచ్చిన నోటీసుల యొక్క సారాంశం. కానీ పోయినసారి కూడా రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మొదటగా వచ్చిన నోటిఫికేషన్లో క్వాలిఫికేషన్ ఏమని ఇచ్చాడు? టెన్త్ క్లాస్ ప్లస్ ఐటీఐ లేదా టెన్త్ క్లాస్ ప్లస్ నాక్ అని ఇచ్చాడు. కానీ లక్ష పోస్టులు ఫస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్లోనేమో అరవై వేల వరకు పోస్టులు వచ్చినాయి, టూ థౌజండ్ నైన్టీన్లోనేమో లక్షకు పైన పోస్టులు వచ్చినాయి. సో ఇన్ని పోస్టులు వచ్చేపటికి చాలామంది స్టూడెంట్స్ బోర్డుకి అదేవిధంగా రైల్వే మంత్రి గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది, దీన్ని టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ చేయండి అని చెప్పేసి. అందుకని ఇక్కడ సెకండ్ పేరాలో మనకు క్లియర్గా ఇచ్చాడు చూడండి, సెకండ్ లైన్లో స్టార్టింగ్ ఫస్ట్ పదం రిలాక్స్డ్. సో కాబట్టి వాళ్ళ ప్రతిపాదన మేరకు మేము రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో టెన్త్ క్లాస్ మాత్రమే క్వాలిఫికేషన్గా తీసుకుంటూ రిలాక్స్డ్ ఇచ్చాము, కానీ తర్వాత ఇవ్వబోము అని చెప్పి ఇచ్చారు. కానీ ఈసారి కూడా అలాగే జరగవచ్చు, జరగకపోవచ్చు, చెప్పలేము. ఎక్కువ పోస్టులు వస్తే స్టూడెంట్స్ నుంచి మంత్రిత్వ శాఖలకి బోర్డులకి రిక్వెస్ట్లు వెళ్తుండొచ్చు, సేమ్ క్వాలిఫికేషన్ని మళ్ళీ టెన్త్ క్లాస్ చేయొచ్చు. అదేవిధంగా చేయకపోయే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మేము ముందే చెప్పాము ఖచ్చితంగా టెన్త్ క్లాస్ చేయమని చెప్పేసి, ఐటీఐ నాక్ అయినా ఉండాలి, అదేవిధంగా నాన్ టెక్నికల్ కేటగిరీలకు మాత్రమే టెన్త్ క్లాస్ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుందని మేము ముందే చెప్పాం కాబట్టి ఈసారి చేసే అవకాశం లేదని కూడా వాళ్ళు చెప్పొచ్చు. సో మనకి నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా క్లారిటీగా ఏది తెలియదు. అంటే వందకు వంద శాతం టెన్త్ క్లాస్ వాళ్ళకి అన్ని పోస్టులు ఎలిజిబిలిటీ ఉంటుందా లేదా, లేదా ఓన్లీ నాన్ టెక్నికల్ కేటగిరీ వాళ్ళకి మాత్రమే టెన్త్ క్లాస్ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుందా అనేది మనకి నోటిఫికేషన్ వచ్చే వరకు చూద్దాం. ఒకవేళ R R B group D, R R C group D పోస్టులు ఐటీఐ వాళ్ళకి మాత్రమే ఇచ్చి నాన్ టెక్నికల్ పోస్టులని టెన్త్ క్లాస్ వాళ్ళకి ఇచ్చాడు అనుకోండి, ఏ ఏ పోస్టులు ఉంటాయి, ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ ఏ కేటగిరీలో ఏ ఏ పోస్టులు వస్తాయి, దాంట్లో అబ్బాయిలు ఎటువంటి అబ్బాయిలకు ఎటువంటి బాగుంటాయి, అమ్మాయిలకు ఎటువంటి బాగుంటాయి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ఏఎన్ఆర్ పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last ten years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నిటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్ కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ టెన్ ఇయర్స్ లో వచ్చిన వన్ ఫార్టీ సిక్స్ టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్ కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ టెన్ ఇయర్స్ లో ఎక్కువగా నూట నలభై ఆరు మోడల్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అయింది. సో ఆ నూట నలభై ఆరు మోడల్స్ కి మళ్ళీ ఒక్కొక్క మోడల్ కి ఐదారు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ ని ఒక్కొక్క చాప్టర్ కి ఒక యాభై క్వశ్చన్స్, లేకపోతే వంద క్వశ్చన్స్, లేకపోతే ఒక డెబ్బై క్వశ్చన్స్, ఒక నలభై క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, ఒక్కొక్క మోడల్ కి రెండు మూడు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా పద్నాలుగు వందల నాలుగు క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఇది ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది last ten years questions plus ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన bits. Last ten years questions రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same A L P, N T P C, group D, J E, R P F technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా top eighty six models physics problems ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. ఎనభై ఆరు ఎనభై ఆరు మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో we ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదే విధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది.
దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది five forty five rupees. Reasoning Telugu medium లో మాత్రమే ఉంది five ten. Science English medium, Telugu medium లో ఉంటుంది four eighty. Science and engineering Telugu medium లో మాత్రమే ఉంది five fifty rupees. And combo offers ఉంటాయి, అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering నాలుగు బుక్స్ కలిపి తీసుకుంటే పదిహేడు వందల యాభైకి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు నాలుగు బుక్స్ అంటే మీకు మూడు కేజీల వరకు అవుతుంది. మీరు మూడు కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి మూడు కలిపి తీసుకుంటే పదమూడు వందల ఎనభై ఐదు, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే పదమూడు వందలు, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే triple nine. Maths, reasoning, science and engineering తీసుకుంటే పదిహేను వందల ఐదు రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి హండ్రెడ్ డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.